అబ్బా అబ్బా, అసలు ఈ ఆమెనైతే ఏం చేస్తుందో ఏమో తెలియదు. ప్రొద్దున్న నుంచి కాల్స్ చేస్తున్నా, స్టాక్ వచ్చింది రారా రారా అంటే వస్తున్నా అక్క వస్తున్నా.
హలో హలో హలో, కూల్ కూల్, నేను వచ్చి సిస్టమ్ దగ్గరనే కూర్చున్నా.
అబ్బా అబ్బా అబ్బా, ఏం చేస్తున్నావురా, ఎంతసేపు అవుతుంది?
ఎట్లా నువ్వు స్టాక్ తెప్పిస్తావు, అవి వస్తాయి నాకు తెలియదా?
మొన్ననే కదా మనం చేసింది వీడియోస్ పట్టు కలెక్షన్, నమ్మలే కదా నేను పట్టు కలెక్షన్ వచ్చిందంటే.
ఎప్పుడు తెచ్చినావు? నమ్మలే అక్క, నిజంగా ఉన్నవాడితోనే చెప్పిద్దాం అంటుందొచ్చు అనుకున్నా.
చూడు ఇవన్నీ చూడండి, దాదాపు ఒక 500-600 sarees వచ్చినాయండి పట్టు కలెక్షన్.
ఆగక్క, అసలు ఎప్పుడు వెళ్ళినావు పర్చేస్కి?
ఎప్పుడో వెళ్తూనే ఉంటా నేను, నైట్ వెళ్ళి మార్నింగ్ కల్లా వచ్చేస్తూనే ఉంటా. చూడు
ఏందక్క లావెండర్ రెడ్ మొన్ననే 200 పీసెస్ వచ్చినాయి కదా, మళ్ళీ
200 కాదురా, 280 పీసెస్ జస్ట్. మీరు నమ్మరండి, 3 డేస్లో సేల్ అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క 10, 12 sarees, 15 sarees అట్లా తీసుకెళ్తున్నారండి. బిల్స్ కూడా అవ్వలేదండి, ఇంకా బిల్స్ కూడా తీస్తున్నారు. సరే
సార్ చూడండి, లావెండర్ రెడ్ తో పాటు ఇవి ఇప్పుడు డిఫరెంట్గా వచ్చినాయి. ప్యూర్ వింటేజ్ కలెక్షన్ అండి.
ఇగో ఒక్కసారి చూడండి, 15,000, 20,000, 30,000 కాదండి, 1499 రూపీస్లోనే పట్టు కలెక్షన్ అండి.
వావ్, పింక్
అండ్ 1499 నమ్మినవా?
1499. నేనైతే నమ్మలేక 1499 అంటే.
మనం ఏదైతే పట్టుకుంటామో ప్లీజ్ దయచేసి ఆ sarees అడగకండి. మేము పట్టుకున్న sarees కూడా చాలా బాగున్నాయి, అంతకన్నా అదే పట్టుకున్నాం, చాలా బాగున్నాయి.
ఎస్, మాకు చేతికి ఏదో వస్తే అదే పట్టుకుంటున్నాం. ఇది వచ్చేసి శారీ పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ వచ్చేసి
ఇవి చూడండి, లైట్ పేస్టల్ గోల్డ్ కలర్ లో వచ్చింది. మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ తోనే ఉందండి. శారీ మొత్తం సెల్ఫ్ లో వచ్చేసింది, చాలా బాగుందండి. సో లైట్ కావాలనుకున్న వాళ్ళకి లైట్, థిక్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి థిక్ కలర్స్.
ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయో. ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
అండ్ అట్లనే మోర్ అప్డేట్స్ కోసం మన NR collection పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.